పూరి జగన్నాథ స్వామి యొక్క రథచక్రాలు ఇప్పుడు పార్లమెంటులో కొలువుదీరనున్నాయి. ప్రతి సంవత్సరం ఆషాఢ మాసంలో అంగరంగ వైభవంగా అట్టహాసంగా నిర్వహించేటటువంటి రథయాత్ర ఏదైతే ఉందో దేశం మొత్తం మీద నుంచి కొన్ని కోట్ల మంది హాజరవుతారు. జగన్నాథ స్వామి మనకి ప్రత్యక్ష దైవం. అంటే సూర్య భగవానుడు ఎలాగో పూరి జగన్నాథుడు కూడా అలాగే. మనకి ఆ దేవాలయంకి వెళ్తే తెలుస్తుంది దాని యొక్క ప్రాశస్త్యం ఏంటన్నది. అయితే ఇప్పుడు ప్రతి సంవత్సరం నిర్వహించేటటువంటి ఈ రథయాత్ర ఏదైతే ఉందో జగన్నాథుడు, సుభద్ర, బలభద్రులు ఈ యొక్క రథాలు ఉన్నాయి కదా, మూడు రథాలు రథయాత్ర అయిపోయిన తర్వాత వీటిని ఏ పార్ట్ ఆ పార్ట్ విప్పేస్తారు. ఏదో ముఖ్యమైనటువంటి పార్టులు ఉంచుతారు, మిగతాదంతా కూడా మళ్ళీ ప్రతి సంవత్సరం కొత్త కలపతో తయారు చేస్తారు. ఆ రథ చక్రాలని ఒక్కొక్కసారి స్టోర్లో పెట్టేస్తారు, కొన్నిసార్లు ఏమొచ్చేసి వేలం కూడా వేస్తారు. ఆ వేలంలో కొన్ని లక్షల ధరలు కూడా పలుకుతాయి అవి. ఆ విధంగా ఇప్పుడు ఈ మూడు రథాల యొక్క మూడు చక్రాలు ఇప్పుడు పార్లమెంట్లో కూడా కొలువుదీరనున్నాయి. ఈరోజు లోక్సభ స్పీకర్ ఓం బిర్లా అలాగే మరికొంతమంది ఎంపీలు అయితే పూరి జగన్నాథ ఆలయాన్ని సందర్శించారు. అక్కడ పూరి జగన్నాథుడి యొక్క ఆశీర్వాదాలు తీసుకొని ఈ యొక్క నిర్ణయం తీసుకున్నారు. ఎందుకంటే ఒరిస్సా యొక్క సంస్కృతి సాంప్రదాయాలు కూడా అక్కడ తెలియాలి కాబట్టి ఈ యొక్క నిర్ణయం అయితే తీసుకున్నట్లుగా ఓం బిర్లా అయితే చెప్పారు. అయితే ఇప్పుడు పార్లమెంట్లో ఈ మూడు చక్రాలు కనుక కొలువు తీరితే పార్లమెంట్కి మరికొంత వన్నె వస్తుంది.